సివిల్ సర్వీసెస్లో వన్ ఇయర్లో కొట్టడం సాధ్యమా కాదా? సాధ్యం కాదంటే ఎందుకు కాదు, సాధ్యం అవుద్దంటే ఎందుకు అవుద్ది? సాధ్యం కాదు ఎందుకు కాదు అని దానికి ఫస్ట్ ఆన్సరు, ఎవరైతే వన్ ఇయర్లో పన్నెండు నెలలు PRELIMS MAINS ఇంటర్వ్యూ మొత్తం చేస్తామని చెప్పారో వాళ్ళు ఖచ్చితంగా అంతకుముందు ఆరు నెలల సంవత్సరం నుంచి ప్రిపేర్ అయి ఉంటారు. ఓకే, ఇప్పుడు అక్షయ్ రెండు వేల పదిహేడు మే నెలలో ప్రిపరేషన్ ఎగ్జామ్ మొదలెట్టి రెండు వేల పద్దెనిమిదిలో రిజల్ట్స్ వచ్చాయి. రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ ఇరవై ఆరు ఇరవై ఏడో రిజల్ట్స్ వచ్చాయి. దానిలో అక్షయ్ రిజల్ట్స్ వచ్చినాయి, రైట్? అక్షయ్ నాకు నా దగ్గర కోచింగ్కి వచ్చినప్పుడు జూన్ నెలలో పొలిటికల్ సైన్స్లో క్లాస్లో కూర్చునేవాడు. అది ఎప్పుడు రెండు వేల పదహారు. అంతకుముందు బీటెక్లో ఎన్ఐటి భోపాల్లో ఇంజనీరింగ్ చదువుతూ సివిల్ సర్వీసెస్ IPS కొడదామని చెప్పి దానికి ఉన్న సిలబస్ ఏంటి, టాపర్స్ ఏమేం చెప్పారు, అవన్నీ అక్కడ కూర్చుని ఇంటర్నెట్లోనో ఎక్కడో వినేవాడు. తర్వాత అసలు ఏముంటాయని నేర్చుకునేవాడు, అంటే ఏముంటాయని. తర్వాత హైదరాబాద్ వచ్చిన తర్వాత సీరియస్గా దాని మీద గురిపెట్టాడు. అంటే అబ్బాయికి హైదరాబాద్ వచ్చిన నాటికి కొంత అవగాహన అనేది అప్పటికే బీటెక్ చదివేటప్పుడు అసలు అంటే ఏంటో అనేది పూర్తి స్థాయిలో తెలుసు. ఏ సబ్జెక్ట్ లోతు ఎంతో తెలియకపోవచ్చు, కానీ అంటే ఏంటో తెలుసు. ఆ తెలిసిన తర్వాత అబ్బాయి రెండు వేల పదహారులో హైదరాబాద్ వచ్చాడు. రెండు వేల పద్దెనిమిది మే కల్లా IPS అయిపోయాడు. సో రెండు వేల పదహారు నుంచి రెండు వేల పద్దెనిమిది అంటే ఎన్నాళ్ళు? Two years. One year మొత్తం ప్రిపేర్ అయ్యాడు, వన్ ఇయర్ మొత్తం ఎగ్జామ్ రాశాడు. అదే నేను చెప్పేది, ఫస్ట్ అటెంప్ట్ రాసిన ఆ అటెంప్ట్కి వన్ ఇయర్ ముందు నుంచి one one and half year నుంచి దాని మీద చదివాడు. కొంతమంది అంటే అదృష్టమో దురదృష్టమో నేను కామెంట్ చేయలేను ఇక్కడ. రెండు వేల ఇరవై అవ్వచ్చు, అప్పుడే మొదలెట్టిన వాళ్ళకి ఇరవై ఒకటి అవ్వచ్చు. దానివల్ల అదృష్టం కూడా ఉంది. ఏం తెలుసా, ఇంకా ఎక్కువ నేర్చుకుంటాం మనం. సివిల్ సర్వీసెస్ తొందరగా అయిపోతే భలే హ్యాపీగా ఉంటాం అనుకుంటాం కదా. సివిల్ సర్వీసెస్ తొందరగా అయితే రెండు రోజులు హ్యాపీగా ఉంటుంది. ఆ తర్వాత ఏమైంది తెలుసా, మన లైఫ్ మన చేతిలో ఉండదు. మన జీవితంలో మన చేతిలో ఉన్న రోజులు ఏంటి అంటే CIVILS ప్రిపేర్ అవుతున్న రోజులు మాత్రమే. గుర్తుపెట్టుకోండి, ఇది నేను మీకు రాసిస్తాను, ఎవరినైనా అడగండి. మన లైఫ్లో మన చేతుల్లో ఉన్న రోజులు, మన జీవితం మన చేతుల్లో ఉంది ఎప్పుడు అంటే అది మనం ప్రిపేర్ అవుతున్నప్పుడు. ఎందుకంటే ప్రతి క్షణం మన చేతిలోనే ఉంటుంది. ఒక్కసారి IAS లు IPS లు అయిన తర్వాత రిజల్ట్స్ వచ్చాక వారం పది రోజులు బాగానే ఉంటుంది. ఆ తర్వాత రిటైర్ అయ్యేదాకా ఎంత ఫాస్ట్గా రోజులు సంవత్సరాలు నెలలు గడిచిపోతే ఎవరికి తెలియదు. సో అది ఇది ఫ్యాక్ట్. ఇది అతి తొందరగా అయిన అక్షయ్ లైఫ్, అతి తొందరగా CIVILS పాస్ అయిన అక్షయ్ లైఫ్. ఇంకా కొంతమంది లైఫ్ చెప్తాను చూడండి.
సే ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవైలో PRELIMS రాసావు, ఒక్కోసారి అవ్వదు, మళ్ళీ రాసావు రెండు వేల ఇరవై ఒకటిలో PRELIMS పాస్ అయ్యి ఇంటర్వ్యూకి వెళ్ళావు, MAINS పాస్ అయ్యి ఇంటర్వ్యూకి వెళ్ళావు, ఇంటర్వ్యూలో రెండు మార్కులో పది మార్కులో పోయింది. ఓకే, మళ్ళా రెండు వేల ఇరవై రెండులో PRELIMS నుంచి రాయాలి. ఇది ఒక వైకుంఠపాళి, స్నేక్ అండ్ ల్యాడర్ గేమ్. ఆ గేమ్లో రెండేళ్ళు పట్టొచ్చు, మూడేళ్ళు పట్టొచ్చు, నాలుగేళ్ళు పట్టొచ్చు. ఇంత టైం ఇన్వెస్ట్ చేసి, ఇంత ఎనర్జీ ఇన్వెస్ట్ చేసి, ఇంత చేసిన తర్వాత నువ్వు సక్సెస్ తీసుకోకుండా బయటకు వెళ్ళాలని నీ మనసు ఒప్పుకోదు, మళ్ళా కూర్చుంటావు. అందుకనే ఈ ప్రిపరేషన్లోకి వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరు నేను చెప్పేది ఏంటంటే రెండేళ్ళు మూడేళ్ళు పట్టినా ఓపికతో ఉండండి అని. నేను చెప్పాను అనుకోండి వన్ ఇయర్లో కొట్టచ్చు వచ్చేయండి అని, కొట్టకపోతే ఏమవుతుందో తెలుసా, వాళ్ళందరూ డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఏడెనిమిది లక్షల మంది అప్లై చేస్తే నాలుగైదు లక్షల మంది ఎగ్జామ్ రాస్తే రిజల్ట్స్కి వచ్చేసరికి ఎనిమిది వందల మందో తొమ్మిది వందల మందో పాస్ అవుతారు. ఈ మిగతా వాళ్ళందరూ ఏమయ్యారో ఎప్పుడైనా ఆలోచించావా? మనకి ఎప్పుడైనా సరే అక్షయ్ గుర్తొస్తాడు, లేకపోతే అనిరుద్ధి దుర్శెట్టి వీళ్ళు గుర్తొస్తారు. మరి ఒక రాసిన ఎగ్జామ్ అప్లై చేసిన ఏడెనిమిది లక్షల మంది, రాసిన మూడు నాలుగు లక్షల మంది, ఇంటర్వ్యూ దాకా వెళ్ళిన మిగతా వాళ్ళందరూ ఏమైపోయారు, అసలు ఎక్కడికి వెళ్ళిపోయారు వాళ్ళందరూ ఆలోచించండి. ఓకే, సో ఇలా ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది మళ్ళీ టైం పట్టినా మళ్ళీ మనం చదవాలి అని. కానీ ఒక్కటి నిజం దీనిలో, ఎవరైతే ఆ స్థాయిలో ప్రిపేర్ అయ్యారో ఇన్ కేస్ అది అందుకోలేకపోయినా అంతకంటే మంచిదే లైఫ్లో సెటిల్ అయ్యారు, అంతకంటే గొప్పగానే సెటిల్ అయ్యారు. ఇక్కడ చాలా ఎగ్జాంపుల్స్. నేను చదువుకునేటప్పుడు నాకు ఒక ఫ్రెండ్ ఉండేవాడు. తను అప్పట్లో జనరల్ జనరల్ కేటగిరీలో ఫోర్ అటెంప్ట్సే ఉండే, అంటే ఓపెన్ కేటగిరీలో నాలుగు అటెంప్ట్లే. అతను నాలుగు సార్లు ఇంటర్వ్యూకి వెళ్ళాడు, నాలుగు సార్లు ఇంటర్వ్యూలో పోయింది. తర్వాత వచ్చేసి పెద్ద ఇండస్ట్రీ పెట్టి one of the top most industrialist అయ్యాడు ఇప్పుడు. సో నాలుగు సార్లు ఇంటర్వ్యూకి వెళ్ళిన వ్యక్తికి UPSC బాగా ఒకటి అలవాటు చేసింది, పోరాటం. అలానే ఇంకొక అబ్బాయి ఉన్నాడు. అబ్బాయి ఒకటి రెండు సార్లు ఇంటర్వ్యూకి వెళ్ళాడు, నా ఆప్షనే పొలిటికల్ సైన్స్. అబ్బాయి ఇదంతా కాదు, వాళ్ళ నాన్నకి పొలం ఉంది, వ్యవసాయం, నేను ఇంటర్వ్యూకి వెళ్ళినా పోయినా ఏం కాదు నా జీవితం అని చెప్పి వ్యవసాయానికి వెళ్ళిపోయి కొత్త కొత్త టెక్నాలజీ వ్యవసాయంలో తీసుకొచ్చి దానిలో ఇప్పుడు బాగా బాగా పేరు వచ్చింది అతనికి. సో ఇట్లా ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక ఫీల్డ్లో టాప్లో అయిపోయారు. మీరు దాని గురించి అవసరం లేదు. ఇంకో అమ్మాయి ఉంది, తను జడ్జి అయిపోయింది, సివిల్స్లోకి వచ్చి ఈ చదువుతూనే ఎగ్జామ్స్ రాసి జడ్జి అయిపోయింది లా చదివి. ఇట్లా ఏదైతే ఏదో ఒక స్థాయిలో వెళ్ళిపోయారు. అలానే వీళ్ళు బాగా చదివి అన్యాయం అయిపోయారని నేను ఒక్కరిని కూడా చూడలేదు. వీళ్ళు CIVILS బాగా కష్టపడ్డారు, తర్వాత నా ఫ్రెండ్ వీళ్ళు అన్యాయం అయిపోయారు పదేళ్ళ తర్వాత ఒక్కళ్ళని కూడా నేను చూడలేదు, నా స్టూడెంట్స్ కానీ నా ఫ్రెండ్స్ కానీ వాళ్ళు బాగా సెటిల్ అయ్యారు. కాబట్టి మీకు ఒక లెవెల్లో సెటిల్మెంట్ అయితే వస్తుంది. అది ఏ ఇయర్లో వస్తుంది, సివిల్ సర్వీసెస్లో కష్టపడితే ఒక్కసారి దీనిలో పోతే ఏంటి పరిస్థితి అని బాధపడద్దు, ఏదో ఒక రకంగా అవుతుంది. కానీ CIVILS ట్రై చేయకపోతే మాత్రం లైఫ్లో బాధపడతారు.
CIVILS నేను చేయాలి అనుకుని సరిగ్గా చేయకుండా మధ్యలో రెండు నెలల తర్వాత వెళ్ళిపోయి ఉంటే మాత్రం you will feel bad, కొంచెం బాధపడతారనమాట. ఓకే, అది మాత్రం ఉంటుంది. కాబట్టి CIVILS ప్రిపరేషన్కి వచ్చేటప్పుడే అన్ని ఆల్టర్నేటివ్స్ పెట్టుకోండి. ఒక పది పదిహేను ఆల్టర్నేటివ్స్ పెట్టుకుని ఇది కాకపోతే ఇది, ఇది కాకపోతే ఇది, కానీ ఇంకోటి కూడా నమ్మకం పెట్టుకోండి. ఖచ్చితంగా మన లైఫ్కి ఏదో ఒక బ్యాలెన్స్ ఉంటుంది. ఒక నాలుగేళ్ళ తర్వాత నీకు తర్వాత తెలుసుద్ది, ఇప్పుడు తెలియదు, but you will do good things అనమాట. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కాలేజీ స్నేహాలు, చెత్త స్నేహాలు, రోడ్ల మీద తిరగటాలు. ఇప్పుడు దరిద్రం ఏంటంటే ఇరవై ఇరవై ఒక్క వయసులో వచ్చేస్తారు. వచ్చిన తర్వాత రోడ్ల మీద ఇక్కడ కాలేజీలో బీటెక్ కాలేజీలో ఎలా చేస్తున్నారు same to same, same to same. నేను కూడా ఏం తెలుసా, కార్లో అప్పుడప్పుడు అక్కడి అటు ఇటు తిరుగుతున్నప్పుడు చూస్తుంటా, చూడనట్టు యాక్షన్ చేస్తాను అనమాట. అన్నీ చూస్తాను, నేను చూడనట్టు నాకు తెలియనట్టు ఉంటాను. ఎందుకంటే అందరూ ఆల్మోస్ట్ పిల్లలు చాలామందికి ఇదే పనులు చేస్తున్నారు. దానివల్ల నష్టం ఎవరికి అంటే వాళ్ళకే. రెండుసార్లు చెప్తాం, మూడు సార్లు చెప్తాం, అర్థం కాకపోతే. సో ఇలాంటి ప్రలోభాలు పక్కన పెట్టి చదివితే మాత్రం ఎవరైనా పాస్ అవుతారు.